Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ఆ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు దయచేసి పూర్తి స్థాయిగా మీరు వీడియోని చూడండి. నేను మీకు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా సుదీర్ఘంగానే మీకు ముందుగానే చెప్తున్నా. ఈ నెల 24 నుంచి, ఫిబ్రవరి 24 నుంచి కూడా, అంటే దాదాపుగా 3 వారాల పాటు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశాలు. ఎస్పెషల్లీ 28వ తారీఖున బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నట్లు కూడా మనకి వస్తున్నటువంటి వార్తలు పయ్యావుల కేశవ్. సో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. మార్చి 8 వరకు కూడా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. ఓకే, మరి దీని ముందు అంటే 24వ తారీఖు కంటే ముందుగానే ఎస్సీ వర్గీకరణ నివేదికను గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది ఫిబ్రవరి మరి ఇక్కడ 24 కంటే ముందుగానే ఇచ్చి సో దీనిని క్యాబినెట్ అనేది ఆమోదించాలి. ఎందుకంటే క్యాబినెట్ 20వ తారీఖున క్యాబినెట్ అనేది ఉండబోతుంది. క్యాబినెట్ సమావేశాలు ఈ యొక్క ఫిబ్రవరి 20న క్యాబినెట్ జరుగుతుంది. కీలకమైనటువంటి విషయాలు కూడా వస్తాయి. 24 నుంచి బడ్జెట్ జరుగుద్ది. అంటే మనకి 2024 కంటే ముందుగానే ఎస్సీ నివేదిక అనేది ఇచ్చి ఆమోదించి శాసనసభలో దీన్ని ప్రవేశపెట్టాలి. ఒకవేళ గనక మనకి ఫిబ్రవరి 20న దాటి లేదు 24న దాటితే సో మీకు DSC మీద అది మీ చాయిస్. ఇంకా అర్థమైందండి, అది నేను దాని గురించి నేను చెప్పవసరం లేదు. ఎందుకంటే మనకి చట్టరూపం రాకుండా ఏ నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం లేదు అని మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెండు, ఇక్కడ మీరు చూడండి, గ్రూప్ 2 గురించి స్పష్టత అనేది ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే గ్రూప్ 2లో రాస్టర్ పాయింట్లో ఉన్నటువంటి తప్పులు ఇవి చాలామందికి తెలుసు. సో అసలు ఎంపిక మెయిన్స్ పరీక్షకు ఎంపిక చేసిన విధానం, అసలు నోటిఫికేషన్ ఇచ్చిన విధానం, అందులో ఉన్నటువంటి రాస్టర్ పాయింట్లు ఎన్ని కీలకమైనటువంటి తప్పులు ఉన్నాయో ఇవి రాసినటువంటి వారందరికీ తెలుసండి.
సో దీని గురించి అడుగుతూ ఉన్నారు. అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ లేవు. అవి కాదు, ఫస్ట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్లో స్పష్టత గురించి ఉండాలి. నోటిఫికేషన్ న్యాయపరమైన సమస్యలు రాకుండా తలెత్తటం అనేది చాలా కీలకం. మీకు యూపీఎస్సి చూడండి, ఎక్కడైనా తలెత్తుతున్నాయి అంటే ఎక్కడ ఉండవు. సో ఆ మాదిరిగా ఆ తరహా అనేది ఏపీపీఎస్సి కూడా, సో మనకి ఇక్కడ DSC కానీ ఇలాంటి పోలీస్ కానీ ప్రతి నోటిఫికేషన్ ఉండాల్సినటువంటి నేపథ్యం ఉంది. నేను చెబుతుంటే కొంతమందికి, చాలామందికి జోక్గా అనుకున్నారండి. మీకు చాలా స్పష్టంగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా జీవో నంబర్ 117 ఇంప్లిమేషన్ చేయటంతో ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు కూడా జీవో నంబర్ 117 రద్దు చేయటం ద్వారాగా దాదాపుగా 12,000కు పైగా స్కూల్స్ ఏమవుతున్నాయి, మూతపడుతున్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్సు, వాటిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి అన్నది కూడా మింగుడు పడడం లేనటువంటి పరిస్థితి అండి. నేను ఇది విషయాన్ని కొన్ని రోజుల నుంచి చెప్తుంటే కొంతమందికి అర్థం కాలేదు. సో ఇప్పటికైనా అన్ని విషయాలని మీరు స్పష్టంగా అర్థం చేసుకుంటే చాలా సంతోషం. మిత్రులారా, నేను ఈ యొక్క వీడియో ముందు కూడా నేను మీకు పెట్టాను. డిఈఓ, ఎంఈఓ ఆఫీసుల్లో కూడా వారు కూడా సో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు జీవో నంబర్ 117 రద్దు చేయడంతో కొన్ని స్కూల్స్ని మేము మరొక మోడల్ స్కూల్స్లోనికి, ప్రైమరీ స్కూల్స్లోనికి విలీనం చేస్తున్నాం పిల్లల్ని. వీళ్ళ 1 కిలోమీటర, 2 కిలోమీటర్ల, 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి పిల్లల్ని రవాణా ఛార్జీలు ఇచ్చైనా సరే వీరు మన యొక్క ప్రభుత్వ స్కూల్స్ వేరే ఊరిలో ఉన్నటువంటి వాటికి మేము వీళ్ళని పంపుతున్నాము అని ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతున్నాయో, సో ఇప్పటికీ DSC అభ్యర్థులు కళ్ళు తెరుచుకోకపోతే ఎవరు ఏమి చేయలేరండి. నేను అన్ని విషయాలని చాలా స్పష్టంగా చెప్తున్నా. కొంతమంది చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు సాయంత్రం అండి, ఈరోజు సాయంత్రం 7 గంటలకు, ఈరోజు సాయంత్రం 7 గంటలకు లైవ్ ఉంది. లైవ్ సెక్షన్లో నేను మీకు చక్కగా ఇంకా క్లియర్గా అన్ని విషయాలను కూడా విశదీకరించడం జరుగుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే మన యాప్ ఉందండి. నేను మీకు యాప్ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఫ్రీ మెటీరియల్స్ ఉన్నాయి, చక్కగా అన్నీ మీరే ఆలోచన చేసుకోండి. DSCకి సంబంధించి కానీ మరే ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి కానీ నేను మీకు చక్క మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. బయట కోచింగ్ సెంటర్స్లో కానీ వాటిలో కానీ చాలా ఖర్చు పెడుతున్నారండి. ఇప్పుడు మీకు ఇది మీకు చాలా బాగా ఉపయోగం అవుతుంది.
టెస్ట్ సిరీస్లు కానీ, క్వశ్చన్స్ ప్రాక్టీస్, సార్ మేము బాగా చదివాం లేదో పలానా చోటన కోచింగ్ తీసుకుంటే మీరు ప్రాక్టీస్ మెటీరియల్ 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. కేవలం 299, 399. సో మీకు ఎంత అద్భుతమైనటువంటి అవకాశమో మిత్రులారా. క్లాసులు కావాలంటే వెంటనే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన యొక్క ఆ యాప్ని, Ratnam Competitive యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉందండి. ఓకే, నేను మీకు ఇప్పటికీ చాలామంది DSC అభ్యర్థులు దృష్టిలో పెట్టుకొని నేను చెప్పిన ప్రతి విషయం కూడా మీకు బడులకు ఉరి ఇక్కడ విలీనం చేయడంతో ఒక్క కృష్ణా జిల్లాలోని మనకి ఒక్కొక్క మండలంలో దాదాపుగా 15 అంటే ఇంచుమించుగా అక్కడ ఎన్ని స్కూల్స్ 400 నుంచి 500 పోస్టుల వరకు కూడా మిగులు కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. నేను మీకు నోటిఫికేషన్ గురించి అన్ని విషయాల గురించి కూడా చాలా క్లియర్ కట్గా కూడా నేను చెప్పడం జరిగింది మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవపరమైనటువంటి వాస్తవ విషయాలు అన్నీ తెలుసుకుంటారు కదా అని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, సహజం. పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు నెగిటివ్ వైబ్రేషన్స్ అనేది కామన్గా ఉంటాయి. సో దయచేసి దీన్ని ఎవరో తప్పుగా అనుకోకండి. అలాగే తెలంగాణలో ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ చట్టం ద్వంద్వ సభలు అమలు చేసిన తర్వాత, ఆమోదించిన తర్వాత వాటి మీద వస్తున్నటువంటి తీరుతెన్నులు ఇది కూడా దయచేసి మీరు మిత్రులారా అందరూ చూడండి. ఎస్సీ వర్గీకరణ చట్టం చెయ్యాలి అంటే ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది మీకు ఫిబ్రవరి 20 కంటే ముందు ఇవ్వాలి. ఫిబ్రవరి 20 కంటే ముందు ఇచ్చి వాటిలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి చర్చించి 20వ తారీఖున క్యాబినెట్లో పెట్టి 24వ తారీఖున బడ్జెట్ సమావేశాల్లో తీసుకురావాలి. ఈ ప్రాసెస్ కనుక కంప్లీట్ అయితే మీకు అనుకున్నటువంటి మార్చిలో వస్తాయి, లేకపోతే సో అయినా మార్చిలో వస్తాయని కూడా నేను అనుకోనండి. ఎందుకనంటే దీనికి రీజన్ కూడా నేను చెప్పాను. సో ఒక నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఆ చట్టాన్ని ఇంప్లిమేషన్ జరగాలి. ఇంత సంబంధించి నేను మీకు ఇంత క్లియర్గా చక్కగా చెప్తున్నాను మిత్రులారా. ప్రతి ఒక్కరు వాస్తవంగా చక్కగా సరదాగా అందరూ మీరు తెలుసుకుంటారు కదా అని సో మీకు అందరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో ఎవ్వరు మిస్ అవ్వకండి మిత్రులారా.